హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈ మా ఈ మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి నా నమస్కారాలండి. ఇవాళ మంచి రెసిపీ అంటే చాలా అంటే చాలా మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏమిటంటే టమాటాలు వంకాయ మసాలా కర్రీ. ఇది ఈరోజైతే లేత వంకాయలతో గుమగుమలాడే కర్రీ అయితే మీకైతే చేసి చూపించబోతున్నాను. ఇది ఈ విధంగా చేస్తే టే ఈ టేస్ట్ చేసిన ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. మళ్ళీ మళ్ళీ ఈ విధంగా అయితే కర్రీ చేసుకొని తినాల్సిందే. అంత బాగుంటుంది, గ్రేవీగా చిక్కగా అంత బాగుంటుంది. ఇది రైస్లోకి చపాతీలోకి అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఈ వంకాయలను అయితే ఒక నాలుగు వంకాయలు అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక తెల్లగడ్డ, పట్ పువ్వు, ఏల ఇది లవంగాలు, పట్ట అయితే తీసుకొని మిక్సీ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే వంకాయలను అయితే కట్ చేసుకొని వాష్ చేసుకుని అయితే ఉంచుకున్నాను. ఇక్కడ పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకున్నాను. టమాటాలు అయితే చిన్నవి నాలుగు తీసుకున్నాను. మిక్సీ పట్టు అయితే ఉంచుకున్నాను. ఇప్పుడు గ్రేవీ కోసం మసాలా కర్రీ కోసం అయితే ఆనియన్ అయితే మామూలుగా బిర్యానీ సైజులో అయితే కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడైతే బాడాలి పెట్టి ఆయిల్ అయితే వేసుకుని అందులో ఒక బిర్యానీ ఆకు అయితే వేసుకుని ఆయిల్కి వేడెక్కిన తర్వాత ఆనియన్ అయితే వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకుంటే ఆనియన్ మన బిర్యానీకి అయితే ఏ విధంగా ఎర్రగా వస్తాయో ఆ విధంగా అయ్యే వరకు అయితే మనం ఆనియన్ని బాగా ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ మాదిరే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అయితే ఈ కర్రీ అయితే చాలా టేస్ట్ అంటే టేస్టీగా ఉంటుంది. మనకు ముస్లింలు బిర్యానీలోకి వంకాయ కర్రీ చేస్తారు కదా, అలా అంత టేస్టీతో అయితే ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కానీ అందరూ టమాటాలు అయితే మిక్సీ చేసి పోస్తారు, నేను అలా చేయలేదు. టమాటాలు అట్లే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆ ఫ్రైడ్ ఆనియన్స్ వేగిన తర్వాత టమాటాలు అయితే దాంట్లో వేసి బాగా టమాటాలు గుజ్జు అయ్యే వరకు అయితే వేయించుకున్నాను. ఆల్మోస్ట్ ఇది బిర్యానీ బిర్యానీ టైప్లోనే ఉంటుంది. ఇప్పుడు ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనము టమాటా పేస్ట్ అయితే వేసుకుంటాము. వెల్లుల్లి మసాలా పేస్ట్ అయితే వేసుకుంటాము. ఇప్పుడు మసాలా పేస్ట్ వేసి వేసిన తర్వాత టమాటాలు అయితే వేసుకొని ఉప్పు తగినంత సాల్ట్, పసుపు అయితే వేసుకొని మూత పెట్టి బాగా మరగనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు మరిగిందంటే టమాటాలు అయితే బాగా ఉడికిపోతుంది. ఆయిల్ అయితే పైకి తేలుతూ ఉంటుంది. ఈ విధంగా తేలిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే టమాటాలంతా ఈ విధంగా అయితే బాగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా బాగా తేలి పైకి తేలుతుంది. ఇట్లా ఈ విధంగా నలిగిపోయి ఉడికిపోయిన టమాటాలను అయితే గంటితో బాగా నలుపుకుంటే ఎక్కడ ముక్కలు లేకుండా అయితే టమాటా బజ్జీలాగా అయితే తయారవుతుంది. ఈ విధంగా తయారైన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను అయితే ఇందులో అయితే వేసుకుని బాగా కలుపుకోవాలి. తగినంత కారం అయితే వేసుకొని, కారము ధనియాల పౌడర్ అయితే వేసుకొని అట్లే మూత పెట్టి అయితే ఉంచేయాలి. నీళ్ళు లేకపోతే కొంచెం నీళ్ళు చిలకరించుకొని అయితే అలాగే మూత పెట్టి ఉడికిస్తే ఒక ఏడెనిమిది నిమిషాలు అయితే ఉడికిన తర్వాత వంకాయ అయితే గంటితో పట్టి చూస్తే బాగా నలిగే విధంగా అయితే ఉడకాలి. లేకపోతే వంకాయ ఉడకకపోతే కూరకు అంత టేస్టీ రాదు, చేదుతనం అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు తగినంత కారం అయితే వేసుకొని ధనియాల పొడి వేసుకొని అట్లే మూత పెట్టి ఆవిరికి ఉడికిచ్చినామంటే ఆ కారం వాసన అంతా పచ్చి వాసన అంతా పోతుంది, వంకాయ అయితే బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా పెట్టి అట్టే ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం స్లో మీడియం సైజులో పెట్టి అయితే ఉడికిస్తే బాగా వంకాయ అయితే ఉడికిపోతుంది. మళ్ళీ ఒక ఐదు నిమిషాల తర్వాత మనం తెరిచి చూసినామంటే దో వంకాయ ఆల్మోస్ట్ ఉడికిపో వచ్చేసింది. ఇప్పుడు మనం వేసుకున్న కారము, ధనియాల పొడి, గరం మసాలా అంతా అయితే మనం ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ ప్లేట్ మూసిపెట్టి వంకాయ ఉడుకుంటే చూడాలి, ఉడకకపోతే ఇంకొక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత అట్లాగే ప్లేట్ అయితే మూసిపెడితే ఇది చాలా టేస్టీ అంటే టేస్టీ అయిన సూపర్ అయిన కర్రీ అండి. ఇది ఒక్కసారి మీరు ట్రై చేసినట్టే వదలరు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.